ఓం శ్రీ దిగ్విజయ గణేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశాయ నమో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమో నమః. అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఇప్పుడు నేను వివరించబోతున్నాను. ముందుగా ఈ వృశ్చిక రాశి ఏ నక్షత్రాల వారికి, ఏ పాదాల వారికి అన్వయిస్తుందో చెప్పబోతున్నాను. విశాఖ నక్షత్రంలోని నాలుగవ పాదము, అనురాధ నక్షత్రంలో నాలుగు పాదాలు మరియు జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాల వారు కూడా ఈ వృశ్చిక రాశి కిందికి వస్తారన్నమాట. ఇక నామాక్షరాలు చూసుకున్నప్పుడు తో, నా, ని, ను, నే, నో, యా, ఈ, యు ఈ అక్షరాలతో ఎవరి పేర్లైతే ఉంటాయో వారందరికీ కూడా వృశ్చిక రాశి అన్వయమవుతుందన్నమాట. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం రెండుగా, వ్యయం పద్నాలుగుగా, రాజపూజ్యం ఐదుగా, అవమానం రెండుగా ఉండబోతోంది. ఈ రాశి వారికి అన్నింటా విజయము, తలచిన కార్యాలలో విజయము, రాజకీయ రాజకీయంగా కూడా ఎదుగుదల, రాని బాకీలు వసూలగుట, కోర్టు వ్యవహారాల్లో విజయము, కొద్దిగా కఠినంగా ప్రవర్తించడం వల్ల శత్రువులపైన కూడా చక్కగా విజయం సాధిస్తారు. ఆడవారి ప్రోత్సాహంతో మీరు చక్కగా విజయాలను పొందగలుగుతారు. మీ స్థిరాస్తిని వృద్ధి చెందగలుగుతారు. అధికారుల వల్ల ఆదరణ పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య స్వల్పంగా మాట పట్టింపులు లాంటివి జరిగినా కూడా సర్దుబాటు చేసుకోగలుగుతారు. చెడు ప్రభావాలు జరిగినా మీపై ఎంతగా ఉండేందుకు అవకాశాలు ఉండవు. అప్రయత్న ధనలాభం కలగవచ్చు. జీవన ప్రయాణంలో కొన్ని మార్పులు కలుగుతాయి. కొన్ని విషయాలలో కొంత ఆందోళన కలిగినా అంతగా బాధించదు. యోగకాలమైనే చెప్పవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి కూడా ప్రమోషన్లు, అనుకున్న ప్రాంతానికి బదిలీలు ఉంటాయి. నిరుద్యోగాలకు ఉద్యోగులు ఉద్యోగాలు టెంపరీ వారికి పర్మనెంట్ అయ్యేందుకు, అదేవిధంగా ఉద్యోగస్తులకు బోనస్ లాంటివి కూడా లభించేందుకు చక్కగా అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కూడా ఆశాజనకంగా ఉంటుంది. వీరికి కూడా యోగకాలం అని చెప్పవచ్చు. అన్ని రంగాల వ్యాపారులు కూడా స్వల్పంగా లాభాలను ఆర్జించేందుకు అవకాశం ఉందన్నమాట. ఇక వృశ్చిక రాశి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారికి కొద్దిగా అనుకూలత ఉండేందుకు అవకాశాలు లేవు. వ్యవహారాలు లాభించవు. అధిష్టానంలో గుర్తింపు ఉండదు. మీ పైన ద్వేషభావంతో కొందరు అధిష్టానం దగ్గర చెడుగా చెప్పడం జరుగుతుంది. ఎన్నికలలో పోటీ చేసినచో ఓటమి ఉంటుంది. ధనముకు మంచినీళ్ళ వల్లే ఖర్చు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని సూచించడం జరుగుతోంది. ఇక వృశ్చిక రాశి సంబంధించినటువంటి కళాకారులకు బాగానే ఉండేందుకు అవకాశం ఉంది. మంచి మంచి అవకాశాలు పొందుతారు. మంచి గుర్తింపును కూడా పొందగలుగుతారన్నమాట. ఈ రాశి సంబంధించినటువంటి రైతులు కొద్దిగా నష్టాలను చవి చూడాల్సి రావచ్చు. పంటల దిగుబడి బాగానే ఉన్నప్పటికీ క్రిమికీటకాల వల్ల కావచ్చు, చీడల వలన కావచ్చు పంట నష్టం ఏర్పడుతుంది. తద్వారా మీరు అనుకున్న ధరలు మీరు పొందలేక నష్టాలను చవిచూసేందుకు అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ రాశి సంబంధించినటువంటి విద్యార్థులు చక్కగా అవకాశాలు ఉంటాయి. శ్రద్ధగా వీరు చదివినచో కష్టపడి చదివితే తప్పకుండా విజయవంతమవుతారు. కానీ కొద్దిగా అశ్రద్ధ పొందే అవకాశాలు ఉంటాయి. తద్వారా వీడు పరీక్ష తప్పేందుకు కూడా అవకాశం ఉంటుంది. అయితే కష్టపడిన వారికి మాత్రము ఉత్తమ ఫలితం ఉంటుందని చెప్పవచ్చు. మొత్తంగా విద్యార్థులకు ఇది మంచి కాలం అనే చెప్పవచ్చు. ఇక ఈ రాశి సంబంధించినటువంటి మహిళలకు కూడా ఇంటిలో మంచి విశేషమైన గౌరవం ఉంటుంది. వీరి మాటకు ఎదురు ఉండదు. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. విలువైనవి కొంటారు. వీరిపై వేర్లపైన స్థిరాస్తులు కొంటారు. భార్యాభర్తల మధ్య అవగాహన, సంతానమూలకంగా సౌఖ్యము, గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన యోగము, అవివాహితులకు కళ్యాణ యోగం కూడా ఉండబోతుందన్నమాట. మరి వీరు మరింత మంచి ఫలితాలను పొందాలనుకున్నప్పుడు కుజగ్రహానికి జపం చేయించడం, కుజ చెప్పడము, అదేవిధంగా కుజగ్రహ యొక్క అధిదేవత అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మరియు సుబ్రహ్మణ్య స్వామి యొక్క రక్షా కవచ ధారణ చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందవచ్చు. మరి ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కవచాన్ని మీరు కావాలనుకున్నప్పుడు నేరుగా మా లలిత వస్తుశాలను సంప్రదిస్తే మేము ఆ కవచాన్ని చక్కగా మంత్రించి మీకు పంపించగలము. మా యొక్క చరవాణి సంఖ్య ఎనభై ఆరు పద్దెనిమిది పద్దెనిమిది ఏడు ఆరు మూడు ఆరు. ఈ సంఖ్యతో మీరు నేరుగా మమ్మల్ని సంప్రదించినచో మీకు మేము సహాయ సహకారాలు అందించగలమని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాము. శుభం భూయాత్.